నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కి స్వాగతం.
ఇరవై మూడవ పాసురము. మారిమలై ముళంగిల్ మన్ని కిడందురంగుం சீரிய சிங்கமறிவித்து தீவிழித்து வேரி மயிர் பொங்க வெப்பாடும் பேரந்துதறி மூறி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் வின்றிங்கனே போந்துருளி கோப்புடையா சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த కారియమారాయందురుళేలోరెంబావాయ్. తాత్పర్యము: పర్వత గుహలో వర్షాకాలమందు కదలక మెదలక పరుండి నిద్రించుచున్న శౌర్యవంతమగు సింహము మేల్కొని తీక్షణమగు చూపుల నటు నిటు ప్రసరింపచేయుచు తన శరీరముపై వెంట్రుకలను నిగుడ్చునట్లు చే చేసి అన్ని వైపులకు దొర్లి దులుపుకొని వెనుకకు ముందునకు శరీరమును చాపి గర్జించి గుహము నుండి వెలువడి వచ్చినట్లు నల్ల అవిసె పువ్వు వంటి శరీర ఛాయ గల స్వామి, నీవు మా ప్రసాదము నుండి ఇట్లే వెలుపలకు ప్రాసాదము నుండి ఇట్లే వెలుపలకు వేంచేసి రమణీయ సన్నివేశము గల లోకోత్తరమైన సింహాసనమును అధిష్ఠించి మేము వచ్చిన పనిని తెలుసుకొనవలసినదిగా ప్రార్థించుచున్నాము. ఆండాళ్ పెరుమ పెరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.